వ్యాహృతి సంధ్యా ద్విజ బృందానిషేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమమయీ మా నిత్య యౌవన మదశాలిని మదగూర్ణిత రక్తాక్షి మదపాటలగడంబు చందన ద్రవది మార్గ తత్పర సేవిత కుమార గణనాథాంబ తుష్టి దేవి వయోవస్థా వివర్జిత సంవృత డాకినీశ్వరి వదనద్వయ దష్ట స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త మనోహర శూలాద్యాయుధ సంపన్న పీతవర్ణ.
Hello all, hi. ఏంటి స్టార్టింగే పారాయణం వీడియో పెట్టింది అనుకుంటున్నారా? లేదండి, ఇవాళ కార్తీక మాసము, శ్రవణ మాసము, కంపల్సరీ ఇంట్లో పారాయణం అయితే లలిత పారాయణం అయితే చేయించుకుంటాను, చేస్తాము. అలాగే దానికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ చేశానండి. పారాయణం చేసే వాళ్ళ కాడికి అట్లీస్ట్ భోజనం పెడదామని. మొన్న ట్రిప్ వెళ్ళేసి వచ్చాం కదా, అసలు ఓపిక లేదు, బట్ పెట్టాలి అనేసి అక్కడ రథం చేయించుకొని కూడా వచ్చాం కదా, పెడదామనేసి అనిపించింది. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా అవుతారు, పెడదాంలే అని చెప్పేసి అనుకొని ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడు మ్యాంగో పప్పు, గ్రేవీ వంకాయ, బీరకాయ పచ్చడిను, వైట్ రైస్, సేమియా పాయసము, టమాటా రసం చేశానండి. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళు పారాయణం అయిపోయిన తర్వాత పసుపు బొట్లు ఇచ్చి తాంబూలం కూడా అందించాను వాళ్ళకి. ఆ తర్వాత అందరం చక్కగా కూర్చొని భోజనం అయితే చేసుకున్నామండి. చేసిన తర్వాత అందరూ నన్ను ఆశీర్వదించి వెళ్ళారు. కార్తీక మాసము, శ్రావణ మాసము చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా ఇంట్లో పారాయణం పెట్టుకుంటే చాలా పాజిటివిటీగా అనిపిస్తుంది. మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్నట్లుగా మన మనసు చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. సో అందుకే నేను కంపల్సరీ పెట్టుకుంటాను. దట్టు నాకు కార్తీక మాసం అంటే చాలా చాలా ఇష్టము. చాలా ఇష్టంగా భక్తితో చాలా ఇదిగా చేసుకుంటాను ఏదైనా పూజ కానీ ఏదైనా కానీ. సో ఈరోజు ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మళ్ళీ రేపు పౌర్ణమి, ఆ తర్వాత ఇంకా అవి ఇవన్నీ చాలా బిజీ ఉంటారు అందరూ అని చెప్పేసి ఇవాళ కొంచెం ఫ్రీగా ఉన్నాను అని చెప్పేసి ఇవాళ అయితే పెట్టేసుకున్నాను. సో ఈ పని కూడా అయిపోయింది. అందరూ పౌర్ణమి సెలబ్రేషన్స్ బాగా చేసుకుంటారు కదండి. సో ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా చిన్న మినీ వ్లాగ్ వచ్చేసి ఇదండి. So thank you each and every one. Thank you for supporting me like this. Thank you so much. Thank you, thank you everyone. Thank you so much. Please do subscribe to it's your Teluginti Ammayi channel. Bye అండి. మరొక మంచి వ్లాగ్ అండ్ మంచి షార్ట్స్ అండ్ మంచి మినీ వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. లాస్ట్లో అందరం కలిసి ఇలా గ్రూప్ పిక్ అయితే తీసుకున్నామండి. So bye bye, see you in next vlog.